ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీలోగా వెండింగ్ జోన్లలో వ్యాపారాల కోసం దరఖాస్తు చేసుకోవాలని జీఎంసీ వెండింగ్ జోన్ కమిటీ ప్రతినిధులు తెలిపారు. ఈ మేరకు కమిటీ సభ్యులు సత్తెనపల్లి నరసింహారావు, ఏరువ శివశంకర్, శిలార్ లక్ష్మయ్య, వీరాలింగం తదితరులు మంగళవారం మీడియాతో మాట్లాడారు. గతంలో లైసెన్స్ కి పదిహేను వేల మంది దరఖాస్తు చేసుకున్నారని చెప్పారు. కానీ ప్రస్తుతం మూడు వేలకు మించి దరఖాస్తు చేసుకోలేదని అన్నారు. పాత లైసెన్సులు రద్దయ్యాయనే విషయాన్ని వీధి వ్యాపారులు గమనించాలని చెప్పారు. కనుక వెండింగ్ జోన్ లో వీధి వ్యాపారాలు చేయాలనుకునే వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ అంశంపై అధికారులు విస్తృతంగా అవగాహన కల్పించాలని కోరారు.
నేను టౌన్ వెండర్స్కి ప్రెసిడెంట్ని, వెండింగ్ కమిటీకి కూడా నెంబర్ని. అయితే గత కాలంలో లైసెన్సులకి పెట్టుకున్న వాళ్ళు పదిహేను వేల మంది దాకా మున్సిపాలిటీలో నమోదయ్యారు. అయితే కమిషనర్ గారు ఈ రెండు పన్నెండో తారీఖు మే ఆరో తారీఖు ఆరో నెల మే నెలలో పన్నెండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ కొత్తగా పాత లైసెన్సులన్నీ రద్దు అయిపోయినాయి, కొత్తగా లైసెన్సులు అందరూ ఉన్న వెండర్స్ మొత్తం పెట్టుకోవాలి అని ప్రకటనిచ్చారు. అదిగాక మెప్మా వాళ్ళ చేత, సచివాలయాల చేత, నగరపాలక సంస్థ వాళ్ళ చేత, అందరి చేత ఎంక్వైరీ పెట్టించి ఎంతమంది ఉండారు ఏందని సర్వే చేస్తే ఇప్పటికి మూడు వేల మంది దాకా తేలారు. అంతమంది కన్నా ఎక్కువ మంది లైసెన్స్ పెట్టుకోలే. ఎందుకు పెట్టుకోలేదు అనేది ఎవరు అంటే మాకు వచ్చిన దాంట్లో ఏంటంటే కొంతమంది పాత లైసెన్సులు ఉండేవి మాకు, మేము అంతకుముందు ఉండేవి మాకు, మేము పెట్టుకున్నాము అనే భా భావంతోనే ఉండారు తప్ప ఇప్పుడు కమిషనర్ గారు అమలు చేసిన కాడి నుంచి లైసెన్స్ పెట్టుకుందాం అనేది ఎవరిలో లేరు. పన్నెండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇప్పుడు వరకు ఎంతమంది అయితే పెట్టుకున్నారో అయ్యే అమల్లో ఉండయి. ఈ పాత అనేది రద్దు అయిపోయినాయి. ఇది కమిషనర్ గారి ఆదేశాలు. కాబట్టి ఎవరన్నా వెండరు మీరు వెనకటి ఉండయి, పాతవి ఉండయి, మాకు అవసరం లేదు, మేము పెట్టుకోము, మేము ఆఫీసుల చుట్టూ తిరగాల, ఇక్కడ తిరగాల అనే భావన అనేది పెట్టుకోకుండా స్వచ్ఛందంగా అందరూ ఈ లైసెన్స్ ఉండేవాళ్ళనే రేపు టౌన్లో ఉన్నిస్తారు. బయట వ్యక్తులు చాలామంది ఇక్కడికి లోకల్కి వచ్చి వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళని కూడా తక్షణం వాళ్ళని వాళ్ళకి లైసెన్సులు రద్దు చేస్తున్నారు. వాళ్ళు ఎవరిని కూడా టౌన్లో ఉన్నారు. అంటే ఇక్కడి నుంచి చట్టం అమల్లో ఉంది. మాది రెండు వేల పద్నాలుగులో చట్టం అమల్లో ఉంది. అక్కడి నుంచి ఇప్పుడు వరకు కొంత మా కమిషనర్ గారి వల్ల కొంత ముందుకు వెళ్ళటానికి ఆస్కారం వచ్చింది. మన మేయర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, మన ప్రజానాయకులు కానీ దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కొద్దిగా మాకు సహకరిస్తున్నారు. మాకు కూడా ఏంటంటే దీనివల్ల మాకు ముందుకు వెళ్తామనేది ఆశాభావం మాకు ఎక్కువ ఉంది. వీధి వ్యాపారులు మా లెక్కలో అయితే మాత్రం నలభై వేల మంది ఉన్నారు మహా లెక్కలో. ఎట్లా అంటే అది టిఫిన్ బండి మున్సిపాలిటీలో కౌంటర్లు రెండు పెట్టారు మున్సిపాలిటీలోనే. మీరు ఎవరైనా స్వచ్ఛందంగా మీరే ఆ ఫాము ఉంటే, లేదనుకో ఉపాసల్లోకి వెళ్ళి ఆ ఫామ్ తీసుకొని మీరే స్వచ్ఛందంగా ఆ దాంట్లో అన్నీ తెలుగులోనే ఉండయి, అవన్నీ మీరే స్వయంగా ఆ తెలుగులో ఉన్న వాటిని చదువుకొని మీరే రాసి మీ ఆధార్ కార్డు, మీ పాస్ బ్యాంక్ అకౌంటు, మీ పాన్ కార్డు ఒకవేళ ఉంటే అతను అడిగి ఏం అడిగారో ఆ లైసెన్స్లో అవి పెట్టుకోవటం. రెండోది ఏంటంటే బ్యాంక్ అకౌంట్ కూడా, తర్వాత మీ ఫ్యామిలీ ఫోటో ఒకటి, నీ చిన్నది పాస్ ఫోటో ఒకటి, తర్వాత నువ్వు బండికాడ ఏ వృత్తి అయితే చేస్తున్నావు అక్కడ ఉండే ఒక బొమ్మ ఫోటో ఒకటి.
వీళ్ళందరినీ టౌన్లో ప్లేస్ ఉంది అలాట్ చేయడానికి.
ప్లేసులు చూస్తున్నారు, ఉన్నారు ఉన్నారు అందరికీ ఎలాంటి లేదు దీంట్లో, అందరికీ ఎలాంటి లేదు.
మీరు ఇప్పుడు మీరే చెప్పారు ముప్పై వేల నలభై వేల మంది దాకా ఉన్నారు.
ఈ రోడ్ల మీద మొట్టలోనే చెప్పాను కదా సార్, వీళ్ళందరికీ లైసెన్స్ అనేది ఉంది, ఆ చట్ట ప్రకారంగా లైసెన్స్ అనేది ఇవ్వాలి వాళ్ళందరికీ. ఈ
అండి మేమంతా. ఇది మాకు చట్టం అనేది రెండు వేల పద్నాలుగు నుంచి మొదలండి. రెండు వేల పద్నాలుగులో నుంచి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము మాకు చట్టం ప్రకారం చట్టబద్ధంగా అన్ని వసతులు కల్పించాలా, మాకు స్థలాలు అవన్నీ ఇవ్వాలా, అదేకాక లైసెన్సులు ఇవన్నీ ఇవ్వాలా. అయితే మా కమిషనర్ గారు ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి లైసెన్సులు ఇస్తున్నారు, కానీ ఇంత దీనిగా ఎంత తొందరగా ఎంత పిలిచి అందరికీ ఇలా లైసెన్సులు ఇద్దామని చెప్పేసి ఆలోచన ఎవరికి రాలేదు. కాకపోతే మన కమిషనర్ గారు దీన్ని, మేయర్ గారు ఈ వీళ్ళు దీనికి బాగా పూనుకొని ఈ వెండర్స్ మొత్తానికి లైసెన్సులు స్థలాలు కావాలని చెప్పేసి మొన్న కూడా ఈ మన కమిషనర్ గారు, మేయర్ గారు వీళ్ళంతా కలిసి
పెట్టడం కోసం ఏంటంటే ఇది వెండర్స్ కోసమే పెట్టడం అయింది. వెండర్స్ అంటే కొంతమందికి అవగాహన ఉంటుంది, కొంతమందికి అవగాహన ఉండదండి. వెండర్స్ అంటే వీధి వ్యాపారస్తుల కింద వస్తారండి మొత్తం. ఈ వీధి వ్యాపారస్తులు తప్పనిసరిగా మేము చెప్పేది ఏంటంటే మా కమిటీ తరఫున ప్రతి ఒక్కరికి లైసెన్స్ ఉండాలి అని కమిషనర్ గారు ఆర్డర్ అండి. ఆ లైసెన్స్ ఉన్న వాళ్ళకే ఫ్యూచర్లో టౌన్లో ఏది ఏదో తిరిగి అమ్ముకో, ఎక్కడన్నా ప్లేస్లో పెట్టుకో, ఆ కార్డు ఉన్న వాళ్ళకే మేము వ్యాపారం అలౌట్ చేస్తామని చెప్పి కమిషనర్ గారు.
ఆ పార్క్ కార్డు తీసేసి పక్కన వాళ్ళకి ఇచ్చారు. ఆ లైసెన్సులు కూడా రద్దు అయిపోయినాయి. అంటే వాళ్ళు కూడా పెట్టుకోవాల్సిందే. యాభై మూడు మందికి ఏమో ఇచ్చినట్టున్నారు, ఆడవి కూడా రద్దు అయిపోయినాయి. ఏది పన్నెండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి వచ్చిందే, అక్కడి నుంచి ఇప్పుడు వరకు వచ్చింది ఆ టెక్నిక్స్.
ఏది పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గర.
వాళ్ళు కూడా లైసెన్స్ పెట్టుకోవాల్సిందే.
అది కూడా రద్దు అయిపోయింది.
అంటే వాళ్ళకు మాకు ఇచ్చారు కదా మన ఎమ్మెల్యే ఆపరేషన్లు చేసి వాళ్ళందరికీ బాగా ఇది చేస్తున్నారు.
ఇంతకుముందు లైసెన్సులు ఉండే వాళ్ళకి.
కానీ వెండర్ని ఎవరు గుర్తించట్లేదు. రోడ్డు మీద పోయి వీడి పరిస్థితి ఏంటి, వీడు ఏ విధంగా బతుకుతాడు, ఇది ఇది ఈ మూడు రోజులు వాన వచ్చింది, ఈ మూడు రోజులు కుటుంబం ఎవరు గడుపుతారు? ఇప్పుడు ఉద్యోగం ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకంటే ఉద్యోగం ఉంటుంది. ఈ ఇంట్లో ఉండా కూడా మూడు రోజులు గడిచి మాకేం.